మన టాలీవుడ్ హీరో నాగ చైతన్య శోభితల ఎంగేజ్మెంట్ ఈ ఆగస్టు 8న ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. వీరిద్దరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని ఎక్స్క్లూజివ్ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. కొత్త కపుల్ చూడడానికి చాలా చూడముచ్చటగా ఉన్నారు. అక్కినేని ఫ్యాన్స్ అయితే మస్తు ఖుషీగా ఉన్నారనే చెప్పాలి. ఇక నాగచైతన్య శోభితలు కొన్ని సంవత్సరాలుగా డేటింగ్ చేస్తున్నారు. శోభిత మన తెలుగు అమ్మాయిగా తెలుస్తోంది. శోభిత నాగచైతన్య ఫారిన్ కంట్రీస్లో కలిసి ఉన్న ఫొటోస్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుండగా ఈ కపుల్ మాత్రం దానిపై ఏమాత్రం స్పందించలేదు. సడన్ గా ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేసి అందరికీ షాక్ ఇచ్చారని చెప్పాలి. నాగ చైతన్య గారు ఈ కొత్త కపుల్తో ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ మా ఇంట్లో అడుగు పెట్టబోతున్న శోభిత రాక కోసం ఎంతో సంతోషంగా ఎదురు చూస్తున్నామంటూ ఎమోషనల్ పోస్ట్ కూడా చేశారు. ఇక నాగచైతన్య ఎంగేజ్మెంట్ పై కొంతమంది నెటిజన్స్ పాజిటివ్గా ఉంటే మరికొంతమంది మాత్రం నెగిటివ్గా స్పందిస్తున్నారు. ఎందుకంటే సమంతని నాగచైతన్య డివోర్స్ అయిన తర్వాత కూడా సోషల్ మీడియాలో ఫాలో అయ్యారు. కానీ తన ఎంగేజ్మెంట్ రోజు మాత్రం ఆవిడని అన్ఫాలో చేసినట్టుగా తెలుస్తోంది. శోభితని ఎప్పటి నుంచో డేటింగ్ చేస్తున్న నాగచైతన్య ఇప్పటివరకు సమంతని ఎందుకు ఫాలో చేశాడంటూ ఆయనపై నెటిజన్స్ ఫైర్ అవుతున్నారనే చెప్పాలి.